Hi friends, welcome to my channel. ఇక అర్ధరాత్రి 12 గంటలవుతుంది. ఇక సుభద్ర అయితే బయట నుంచుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి సుభద్ర ఈ టైంలో వచ్చి బయట నుంచున్నావు అని అయితే అర్జున్ ప్రసాద్ వెనకే వచ్చి అడుగుతాడు. ఇక ఏం లేదండి, పద వెళ్దాం అని సుభద్ర అంటూ ఉంటుంది. ఏంటి సుభద్ర, నీ కొడుకు దగ్గర దాచిన ప్రేమని నా దగ్గర కూడా దాచాలని చూస్తున్నావా? నాకు తెలుసు, వాడి ప్రతి బర్త్డేకి ఫస్ట్ నువ్వే విషెస్ చెప్తావని నాకు తెలుసు అని అర్జున్ ప్రసాద్ అంటే, అవునండి, వాడి ప్రతి బర్త్డేకి ఫస్ట్ నేనే విషెస్ చెప్తాను, అలాంటిది ఈసారి నేను చెప్పలేకపోయాను అని సుభద్ర అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు, ఏం పర్లేదులే సుభద్ర, నువ్వు బాధపడకు. నువ్వు వాడి ప్రతి బర్త్డేకి నువ్వే తలంటు స్నానం చేపించి, నువ్వే కేక్ ప్రిపేర్ చేసి వాడికి ఇష్టమైన పాయసం చేసి పెడతావు కదా, కనీసం అవైనా రేపు నువ్వే చెయ్యి, వాడు అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, సరేనా, పద వెళ్ళి పడుకుందాం అని అయితే సుభద్రని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నదంతా పైన నుంచుని అహల్య అయితే వింటుంది. ఇక విని ఈ బర్త్డేకి ఎలా అయినా సరే గౌతమ్ని వాళ్ళ అమ్మగారిని కలపాలి అని డెసిషన్ తీసుకుంటుంది. ఇక తెల్లవారుజాముతుంది. ఇక గౌతమ్కైతే తలంటు స్నానం చేపిస్తూ ఉంటుంది అహల్య. ఇక తలకి షాంపూ పెట్టి ఎలా అయినా సరే గౌతమ్ని వాళ్ళ అమ్మగారిని కలపాలి అని ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళి పక్కనే దాక్కుంటుంది. ఇక అప్పుడే అటుగా సుభద్ర వెళ్తుంది. ఇక ఇంకెంతసేపటికి అహల్య రాకపోవడంతో గౌతమ్ అయితే కంట్లో షాంపూ పడడంతో, అహల్య గారు, అహల్య గారు ఎక్కడున్నారండి, తొందరగా రండి, కళ్ళు మండుతున్నాయి అని అయితే అరుస్తూ ఉంటాడు. ఇక అటుగా వెళ్తున్న సుభద్ర అయితే అయ్యో కళ్ళు మండుతున్నట్టున్నాయి అని అలా నుంచుని చూస్తూ ఉంటుంది. త్వరగా వెళ్ళండి అత్తయ్య గారు అని అహల్య అయితే సుభద్ర గౌతమ్ దగ్గరికి వెళ్తుందేమో అని చూస్తూ ఉంటుంది. మరో పక్కన కంట్లో షాంపూ పడడం వల్ల గౌతమ్ అయితే ఇబ్బంది పడుతూ ఉంటాడు. మరి ఈ బర్త్డేకి అయినా సుభద్ర గౌతమ్లు ఒకటే అవుతారా? నెక్స్ట్ ఏం జరగనుంది? Please subscribe my channel.